నమస్తే అండి సో మేషరాశి మొదలు మీనరాశి వరకు పన్నెండు రాసులు ద్వాదశ రాసులు ఈ రాసులు కాకుండా ఇంకేమైనా రాసులు ఉన్నాయా మీరు ఈ రాసుల్ని నమ్ముతారా ఏమిటి దీనికి సంబంధించి చెప్పండి ఈ సబ్జెక్టు రాక రాకముందు నా పేరు శోభన్ బాబు స్కూల్ చెప్పాను ఆల్రెడీ అవును తల్లిదండ్రులు బాబు అని పెట్టేశారా శోభన్ బిగేశారు అందగాడు శోభన్ బాబు అటువంటి పేరుని తీసేసి బాబు పెట్టేసినారు సరే ఏదో తలరాత మార్చుకోవాలనుకున్న అవతల పార్ని బాబు పేరు అనేది అవతల ఇప్పుడు మారింది అనుకో విషం ఈ యొక్క లాపట రాసుని రాకముందు నా రాసి ధనసు రాసి అంట ఏం రాసి ధనుసు రాసి నాటి సరి స్టార్ట్ అయింది అన్నారు అప్పుడు ఏమీ లేదన్నారు అవమానాలు తప్ప ఆటంకాలు తప్ప ఏమీ లేదనేసి వినబడ్డాను నేను అప్పుడు నమ్మేవాడిని పూజలు చేసేది కదా అప్పుడు నేను చేస్తున్నది పూజలే అన్నీ తెలుసు నాకు మా దేవుళ్ళ మంత్రాలు అన్నీ చేసేవాడిని ఆనందంగా టూ అవర్ ఫైన్ పడుతుంది నా పూజలు అనేసి బయట రావాలంటే చేస్తూ ఉంటే ఈ సంవత్సరం లేదే లేదే ఎలా మనం ఇంకేడు సంవత్సరాలు వెళ్ళినట్టు నడిచని అది పోయేది ఎప్పుడు నేను బాగుపడేది ఎప్పుడు అని ఆలోచన పుట్టింది ఆలోచన పుట్టే కలిగి ఈ ధనసరాశి ఎవరు పెట్టారు నాకు ఏంది ఇది బాబు పేరుకి ఎందుకు ధనసరాసి వచ్చింది ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచనే డబ్బు ఆలోచనే డబ్బు అని ఎప్పుడో చెప్పేసాను నీ మాటే డబ్బు నీ ప్రవర్తనే డబ్బు నీ మైండే డబ్బు నీ చుట్టూ డబ్బు మీరే డబ్బు ఇది నా జీవితంలో జరిగిన అద్భుతం ఆలోచించాను పదే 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 ఆలోచన డబ్బు అన్నాను కదా ఏది జరగదు అన్నారు వ్యవసాయం చేసుకుంటూ వ్యా చేసేది కూడా నష్టపోతాది అంటున్నారే ఏంది ఇది అంటే దిగాను లేపాటి రాసి నేర్చుకుంటా చెప్పాను ఎన్నో గురువుల దగ్గర నేర్చుకుంటా ఎందుకు ఎవరు పెట్టారు ఈ రాసి నాకు అని మా అమ్మ ఉంది ఇప్పుడు కూడా డెబ్బై ఎనభై దాకా ఉంది మా అమ్మాయికి మా అమ్మకి వయసు అడిగి ఎవరమ్మా నాకు ఈ పేరు పెట్టింది అంటే మేమే పెట్టినామని ఆయన అన్నారు పంతుల దగ్గర చూసారంటే లేదన్నారు సరే ఓకే మీరే పెట్టి ఈ రాసి ఎవరమ్మా చెప్పారంటే ఈ పేరుకి ఫలాను రాసి అని వాళ్ళే చెప్పినారు ఆయన గురు పంతులు గారు అన్నారు వాళ్ళేది నాకు పెట్టేది పేరు మా అమ్మ వాళ్ళు పెట్టేసినారు ఓకే రాసేది వాళ్ళు పెట్టేది పేరే మార్చుకునేసినాను కదా విశ్వం అని బాబు ఈ లాఫ్ అట్రాక్షన్లో విశ్వం ఉంది డబ్బు ఉంది ఉన్నానని పెట్టుకునేసినాను మేము ముగ్గురే ఎప్పుడు నాతో ఉన్నారు కదా ఇప్పుడు రాసినందుకు మార్చుకోకూడదు మార్చుకోకూడదని ఆలోచన పుట్టింది ఆ ధనశ రాశి ఏం నాడుచని అన్నారు అప్పుడే దిగాను నేను ఈ లో నా రాశి అదృష్ట రాశి అని క్రియేట్ చేసుకున్నాను నేను నాకు పుట్టింది నా అంతే చెప్పాను మన మైండ్ ద్వారానే ప్రతిదీ వస్తుంది అనేసి నేను ధ్యానం చేసుకుంటూ అప్రిమేషన్ చేసుకుంటూ ఉంటే రాసి ఏది పెడతాం మనకి ఏం రేట్ అదృష్టానికి మించింది ఏముండదు అన్నట్టు ఉంది నా మైండ్ అదృష్ట రాశి పెట్టేద్దాం అనుకున్నాను నా రాశి అదృష్ట రాశి అనుకున్నాను స్టార్ట్ అయిపోయింది అదృష్టం పదే పదే ఒక రోజు కాదు నేను పదే పదే పట్టించాను నా రాశి అదృష్ట రాసి నా పేరు విసుమణి బాబు నేను చెప్పుకున్నాను నువ్వు సాధించడానికి పుట్టవరా బాబు విసమణి బాబు అని నాతో నేను మాట్లాడుకున్నాను మిరర్ దగ్గర ఆల్రెడీ చెప్పాను మిర్రర్ వర్క్ గురించి ఆ లో చేశాను ఇవన్నీ నా రాశి అదృష్ట రాసి నా పేరు విసుమణి బాబు విశ్వానికి డబ్బులకి కృతజ్ఞతలు నేనున్నాను డబ్బు ఉంది బాబు ఉన్నాడు అని నేను చెప్పుకున్నాను రాసిన అదృష్ట రాశిగా పెట్టాను అదృష్ట రాశి అని పదే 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 నాకు అదృష్టం స్టార్ట్ అయిపోయింది ఏది పిలిస్తే వస్తుంది అండి పిలువకుంటే రాదు మీరు పోతా ఉంటారు ఈ చెప్పుకోవడం అనేది అన్ని పద్ధతుల్లో చెప్పుకోవచ్చా ఓన్లీ ఒక పద్ధతిని ఫాలో అయినా కానీ రిజల్ట్ అనేది వస్తుందా నువ్వు ఎన్ని పద్ధతులైనా చెప్పుకో అంటే నీ రాసి మాత్రం అదృష్ట రాసే నువ్వు ఎలాగైనా చెప్పుకో బయట పోతూ కూడా చెప్పుకో ఉచ్చరి చెప్పుకో లో చెప్పుకో నువ్వు ఎప్పుడైనా అడుగు ఎవరు నీ రాసి ఈ రాసి ఈ పని లేదు రా వాడు చెప్పింది నా రాశే అదృష్ట రాసి అదృష్టం పుట్టయింది నాకు నువ్వు చెప్పుకో సృష్టించుకోవాలి నువ్వు పిలిస్తేనే వస్తుంది ఏదైనా ఇప్పుడు మీరు పోతా ఉంటారు గమ్మనుండే ఈమె చూడలేదే ఈమె రాలేదు ఏమి చూడలేదు ఏమి రాలేదు అంటూ ఉంటాడు కూర్చొని ఉంటే నువ్వు రావు నువ్వు చూడు జ్యోతి రామ్మ అంటే ఏమవుతావా టక్కని చూస్తావు జ్యోతి అంటే నేను పేరు పెట్టి పిలిచాను కదా జ్యోతి అన్నప్పుడు టక్ చూస్తావు చూసినావు లేదా డ్రామా అంటే వస్తావు అంటే లేకపోతే అర్జెంట్ పని ఉంటే కూడా మళ్ళీ వస్తానని చెప్తావు లేక పది మినిట్స్ ఐదు నిమిషాలు వస్తాను లేక పది నిమిషాలు ఎప్పుడు దీని అంతా ఏం జరిగింది నువ్వు పిలిస్తే కదా వచ్చింది అదృష్టాన్ని నువ్వు పిలుచుడు ఓకే పాడిందే పాడరా పాసిపల్లి ఆశారని పదే పదే నా క్లాసులో చెప్పిస్తూ ఉంటాను నేను అద్భుతంగా చెప్తూ ఉంటాను ఆ ఆనందం ఆ క్లాస్ వింటేనే నన్ను వదిలిపోవడానికి మనిషిరా జనాలకి ఏం చెప్తున్నారు జనాలు నా గురించి నా మాటే మంత్రంలా తయారైంది మీ మాట మంత్రంలా తయారు చేసి ఇస్తాను కాబట్టి మీరు రాసి అదృశ్య ఆశ పెట్టుకోండి మీ పిల్లలు రాసి అదృష్ట ఆశ పెట్టుకోండి మీ కుటుంబం రాసి అదృష్ట రాసి ఎవరికైనా అదృశ్యమే నువ్వు పిలు నాకు అదృష్టం కలిసి వచ్చింది నాకు అదృష్టం కలిసి వచ్చింది నాకు అదృష్టం కలిసి వచ్చింది నాకు అదృష్టం కలిసి వచ్చింది పాడిందే పాడరా అనేసి పాడుకుంటానే ఉండు నా తలరాతింతే నా బతుకులు ఇంతే ఈ చెప్పమంటే చెప్తారు బోహుడు చెప్తారు ఈ ఇంతే అని ఎవరు చెప్పారు నువ్వు రాసుకుంటున్నావు ఇంతే అని ఇంతే లేదు ఎంతైనా ఉంది నువ్వు రాసుకో మార్చాయి నెగిటివ్ నుంచి ఎవరైతే పాజిటివ్ గా పదే పదే వాగుతూ ఉంటారో పదే పది చెప్తూ ఉంటావో నీ తలరాత నువ్వే మార్చుకోవచ్చు ఎవరు మారవరండి ఈ రోజు కష్టంలో ఉన్నావు నీకు ఏదైనా ఒక పని కావాలి నీకే డబ్బు కావాలంటే ఎవరు తెచ్చుకొచ్చి ఎవరు నువ్వే దాని గురించి ట్రై చేస్తావు నీ మైండ్ గుండానే దాన్ని బుట్టుకొచ్చి అప్పు అన్నావు అంటే అప్పురూపులు తీస్తావు లేదా ఏదో ఒక మూడు మార్గంలో నా దగ్గరికి వస్తుంది నేను ఎలాగైనా నేను పోతానంటే ఎలాగైనా అన్నావు అంటే మీ దగ్గరికి ఎలాగైనా వస్తుంది కాబట్టి మీరు రాసే అదృష్ట రాశిగా మార్చుకోండి అదృష్టాన పిలవండి పాడిందే పాడరాని పిలవండి మిమ్మల్ని ఎత్తుకొని గారు అదృష్ట రాశి గురించి ధన్యవాదాలు ఈ రోజు అప్రిమేషన్ నేను నా తలరాత మార్చుకొని నా రాశిని అదృష్ట రాశిగా మార్చుకొని నేను అదృష్టాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు థ్యాంక్ యూ మనీ